Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం నెక్కల్లు విలేజెస్ మధ్యలో అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే గవర్నమెంట్ ఇస్తుంది కదా, దాంట్లో భాగంగా ఇక్కడ LPS స్కీమ్ కింద ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. అన్ని చోట్ల ఈ LPS లేఅవుట్స్ అయితే డెవలప్ చేస్తున్నారు. కానీ ఇక్కడ అనంతవరం నెక్కల్లు విలేజ్ దగ్గర ఇంకా కొంచెం స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ LPS లేఅవుట్లకు సంబంధించిన ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఇదంతా మీరు చూడొచ్చు. దీనికి సంబంధించి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే ఈ నెక్కల్లు అనంతవరం విలేజెస్ మధ్యలో ఈ LPS లేఅవుట్స్ డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ LPS లేఅవుట్కి సంబంధించిన పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ప్రజెంట్ దీని వ్యూ, ఈ LPS స్కీమ్ ఈ లేఅవుట్స్కి సంబంధించిన వ్యూ ఎలా ఉందో కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి N15 E7 junction అంటారు. ఇక్కడ నుండి ఈ LPS లేఅవుట్లు ఎలా కనిపిస్తున్నాయో. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ రూపంలో కమర్షియల్ ల్యాండ్ కొంత, అలాగే రెసిడెన్షియల్ ల్యాండ్ కొంత అయితే గవర్నమెంట్ ఇస్తుంది. దాంట్లో భాగంగా ఈ LPS లేఅవుట్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఈ ఏరియా ఏదైతే ఉందో ఇది అనంతవరం నెక్కల్లు ప్రాంతానికి సంబంధించిన LPS లేఅవుట్స్ అనమాట. ఇక్కడ మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. అదంతా మీరు చూడొచ్చు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. అంటే ఈ ఏరియా వరకు. ఇక్కడే కాకుండా వేరే అన్ని ప్రాంతాల్లో LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మీకు స్ట్రైట్గా కనిపించే కొండే అనంతవరం కొండ అంటారు. అది లెఫ్ట్ సైడ్ నెక్కల్లు విలేజ్ కూడా ఉంటుంది. ఈ ప్రాంతం వైపు అయితే జరుగుతున్నాయి పనులు. ఇక్కడ నుండి మీకు ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి E7 road. అలాగే అటువైపు ఉన్న రోడ్డు వచ్చేసి N16 road అది. ఇక్కడ మొత్తం Amaravati రాజధాని ప్రాంతం ఎలా ఉండిద్దంటే, మీకు రోడ్ల పరంగా చూసుకుంటే ఒక కిలోమీటర్కి ఒక రోడ్డు కనెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే 1 కిలోమీటర్ వెడల్పు, 1 కిలోమీటర్ పొడవుతో మీకు జంక్షన్స్ అయితే ఏర్పాటు అవుతాయి. అలాగా నాలుగు వైపులా జంక్షన్స్ అయితే ఉంటాయి. ఆ మధ్యలో ఉన్న ల్యాండ్నే ఒక గ్రిడ్ ల్యాండ్ అంటారు. ఆ ల్యాండ్ వచ్చేసి దాదాపు 250 ఎకరాల నుండి 300 ఎకరాల ల్యాండ్ అయితే ఉంటుంది. ఆ ల్యాండ్లో దాదాపు 25,000 మంది జనాభా నివసించవచ్చు, 7,000 ఇల్లులు కట్టుకోవచ్చు. అలాగే పాఠశాలలు, షాపింగ్ మాల్స్ అలాంటి అన్ని ఏర్పాట్లు అయితే చేయొచ్చు. ఇలాగే ఈ Amaravati రాజధాని ప్రాంతంలో ఏదైతే గ్రిడ్ ల్యాండ్ అంటారో, నాలుగు వైపులు జంక్షన్స్ ఉన్న ల్యాండ్ వైపు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ LPS లేఅవుట్స్ అయితే కేటాయిస్తున్నారు. అంటే కనెక్టివిటీ పరంగా రోడ్లకి కానీ అన్నిటికీ యూజ్ అవుతాయని.
అలాగే ఇక్కడ యూటిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తారు. యూటిలిటీస్‌లో ఏంటంటే సెవరేజ్ డ్రైనేజ్ సిస్టమ్ గానీ, స్టోమ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ గానీ, పవర్ డక్ట్స్ గానీ, వాటర్ సప్లై గానీ, గ్యాస్ సప్లై, టెలికమ్యూనికేషన్, సాలిడ్ వేస్ట్‌కి సంబంధించిన సపరేట్ లైన్స్ ఇయన్నీ ఈ LPS లేఅవుట్స్‌లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్ అయితే జరుగుతుంది. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మ్యాన్ హోల్స్‌కి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. ఒక క్రేన్ సాయంతో ఇక్కడ మ్యాన్ హోల్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అంతా పర్ఫెక్ట్‌గా ఉండడం కోసం ఈ మ్యాన్ హోల్స్ అలాంటివి అయితే యూజ్ అవుతాయి. అలాగే ఈ LPS లేఅవుట్లు వచ్చేసి భూములు ఇచ్చిన రైతులకి సేమ్ విలేజ్‌లో అయినా కేటాయిస్తారు. లేదంటే దానికి దగ్గరలో ఉన్న విలేజ్‌లో అయినా కేటాయించే అవకాశం అయితే ఉంది. ఇలాగే ఈ LPS లేఅవుట్‌లోని మెయిన్‌గా వాస్తుకి మెయిన్ ఇంపార్టెన్స్ ఇచ్చి 100% వాస్తుతో ఈ LPS లేఅవుట్‌లను అయితే సిద్ధం చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా ఉన్నాయో. అంటే ఒక పద్ధతిలో ఒక రోడ్లు సిస్టమ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అవన్నీ ఏర్పాటు చేసి ఈ LPS లేఅవుట్లంతా డెవలప్మెంట్ చేసి రైతులకైతే కేటాయిస్తారు. వీటి పనులు జరుగుతున్నాయి కాబట్టి ప్రజెంట్ భూములు ఇచ్చిన రైతులకి ఈ ఫ్లాట్లన్నీ కేటాయిస్తే వాళ్ళు వాళ్ళ నివాస ప్రాంతాలు, కమర్షియల్ ప్లేసెస్ అంతా డెవలప్మెంట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇటువైపు కూడా LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అది కంప్లీట్ అవ్వగానే దీనిపైన రోడ్డు నిర్మాణం అయితే చేస్తారు. ఈ LPS స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకే కాకుండా ఏదైతే అమరావతి క్యాపిటల్ రీజియన్లో నివాసం ఉంటున్న ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళకి, ఎవరికైతే భూములు లేవో వాళ్ళకు కూడా నెల నెల 2,500 రూపాయలు గవర్నమెంట్ అయితే చెల్లిస్తుంది. అది 10 సంవత్సరాల వరకు ఈ LPS స్కీమ్ కింద. ఈ LPS లేఅవుట్స్లోని ఈ ల్యాండ్ సైజుని బట్టి, అంటే ప్రతి ఒక్క జోన్లోని ల్యాండ్ సైజుని బట్టి ఇక్కడ ఎమ్యూనిటీస్ అయితే అంటే ఫెసిలిటీస్ అయితే డెవలప్మెంట్ చేస్తారు. 15.6 ఇంటూ 1.5 మీటర్ల సైజు ఉన్న ల్యాండ్, రెసిడెన్షియల్ ల్యాండ్ వచ్చేసి green buffer zones, ATMs, milk booths, seating space, recycle material collection points అవన్నీ ఉంటాయి. అదే సైజు ఉన్న కమర్షియల్ ల్యాండ్లో వచ్చేసి green buffer zones, ATMs, kiosk అంటే మామూలుగా మన కిరాణా షాప్లో ఎలా అయితే చెప్తామో అలాంటివి అన్నమాట. ఇంకా సీటింగ్ స్పేసెస్, సైక్లింగ్ స్టాండ్స్ అలాంటివి అయితే ఏర్పాటు చేస్తారు. అలాగే ఇక్కడ 15.6 ఇంటూ 90 ఉన్న మీటర్ సైజు ఉన్న ల్యాండ్, రెసిడెన్షియల్ ల్యాండ్స్ వచ్చేసి గ్రీన్ బఫర్ జోన్స్ ఉంటాయి, ఏటీఎమ్స్, మిల్క్ బూత్లు ఉంటాయి, seating space, recycle material collection points, dog parks ఉంటాయి, ప్లే ఏరియా ఉంటాయి, వర్క్షిప్ ప్లేసెస్ ఉంటాయి, laundry booths, gardens, farmers market ఉండిద్ది, ఫిట్నెస్ పార్క్ ఉండిద్ది, పాకెట్ పార్క్ ఉండిద్ది, ఇంకా శాండ్ బాక్స్ అలాంటివి అయితే ఉంటాయి. అదే సైజు ఉన్న కమర్షియల్ ల్యాండ్లో వచ్చేసి బస్ షెల్టర్ ఉండిద్ది, కయాస్క్ ఉండిద్ది, గ్రీన్ బఫర్ జోన్స్ ఉంటాయి, ఏటీఎమ్స్ కానీ, సీటింగ్ స్పేస్ కానీ, సర్వీస్ ఎమ్యూనిటీస్ కానీ, వెహికల్ రిపేర్ షాప్స్ కానీ, సైకిల్ స్టాండ్స్ కానీ, ఓపెన్ ఎయిర్ కేఫ్లు కానీ, ఫుడ్ కోర్ట్లు, స్పేస్ ఫర్ సెలబ్రేషన్స్ చేసుకోవడం కోసం స్పేస్ అలాంటివి కూడా ఈ ఇక్కడైతే అవైలబుల్ ఈ ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేస్తారు. ఈ LPS లేఅవుట్లోని ఈ మెయిన్గా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి ఈ ఫెసిలిటీస్ అన్నీ వస్తే ఏంటంటే మన Amaravati రాజధాని ప్రాంతం మొత్తం వరల్డ్ క్లాస్ సిటీ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ LPS లేఅవుట్లకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, ఎక్కడెక్కడ ఈ LPS లేఅవుట్లో డెవలప్మెంట్ ఎలా జరుగుతుందని చెప్పి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.